రాశి వారిలో ఎక్కువగా ఉద్యోగస్తులకైతే ఉన్న ఇబ్బందులు అయితే తొలగించబడడం కూడా సాధ్యమవుతుంది. మనోవేదనతో బాధపడుతున్న వారు మాత్రము మరి చికిత్స పొందాల్సి ఉంటుంది. వైద్యుని వద్దకు వెళ్ళి తగిన మందులను సేకరించాలి. అప్పుడు మాత్రమే ఆరోగ్యంలో మెరుగుదల రావడం అనేది సంభవిస్తుంది. ఈరోజు ఎక్కువగా కష్టాలు ఉన్నటువంటి వారు, ఇంట్లో ఏదైనా సరే సమస్యలు ఉన్నటువంటి వారు మాత్రము మరి దోష నివారణ తప్పకుండా చేయాల్సి ఉంటుంది. దీని కొరకు ఉదయం పూట లేచి సూర్యుడు రాకమునుపే నిద్ర లేచి తలంటు స్నానం చేసి మరి బకెట్ నీటిలో మరి చక్కగా గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకొని మరి 50 గ్రాముల పచ్చకర్పూరం దాంట్లో వేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని శివలింగానికి జలాభిషేకము చేసి మరి 11 మంది పేదలకు గనక అన్నదానము చేసినట్లయితే దోష నివారణ జరుగుతుంది. వారి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి చక్కగా. మరి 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 ఈరోజు ఈ విధముగా మరి పేదలకు అన్నదానము చేయడము కుదరని సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అటువంటి వారు కేవలము శివలింగానికి జలాభిషేకము చేసి మరి చాక్లెట్లైనా సరే కనీసము చిన్న పిల్లలకు పంచిపెట్టినా కూడా వారికి శుభప్రదమైనటువంటి ఫలితాలు అనేవి అందుకోవడం సాధ్యమవుతుంది. చక్కని ఫలితాలను వారు అందుకోగలుగుతారు. మీకు మంచి శుభాలు అనేవి దక్కుతాయి. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. లక్కీ సంఖ్య 8.